కూటమి ఏడాది పాలనలో గూడూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు పూర్తి చేశామని, సూపర్ 6 పథకాల్లో భాగంగా తల్లికి వందనం నగదు లబ్ధిదారుల అకౌంట్లో ప్రభుత్వం జమ చేయడం జరిగిందని, తెలుగుదేశం పార్టీకి గూడూరు నియోజకవర్గం కంచుకోట అని గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. కూటమి ప్రభుత్వం పాలన ఏడాది పూర్తయిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు గూడూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద నుండి టవర్ క్లాక్ సెంటర్ వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. దీంతో రోడ్లన్నీ కిక్కిరిశాయి.
దీంట్లో రెండో మాట లేదు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అడ్డా ఇది ఇప్పటి నుంచి కాదు, గతంలో దుర్గాప్రసాదరావు గారి దగ్గర నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తప్ప ఏదో ఒకటి రెండు సార్లు తప్ప వేదిక గెలిచిన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ముఖ్యంగా సంవత్సరం రోజులు పూర్తయిన సందర్భంగా ఈ రోజే తల్లుల ఖాతాలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు పిల్లలు చదువుకునే బిడ్డలకి వేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టిన విషయాన్ని తెలియజేస్తున్నా. దాదాపు ఈ రోజు తల్లికి వందనం కింద 8,000 చిల్లర కోట్లు ఈరోజు పేద బిడ్డలకి ఇస్తున్నారంటే నిజంగా చెప్పినటువంటి మాటని ఖచ్చితంగా పాటించే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీళ్ళ సహాయ సహకారాలతో సంవత్సరం రోజులు చంద్రబాబు నాయుడు గారు మన నాయకుడు, యువ నాయకుడు, రాబోయే రోజుల్లో మన నాయకుడు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా పరిపాలించాడని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు కొంతమంది మొన్న మీటింగులు పెట్టి తెలుగుదేశం పార్టీ హయాంలో ఏమి జరగలేదంట, ఈ సంవత్సరం రోజుల్లో ఏమీ జరగలేదంట. నేను చెప్పేది ఒకటే, ఎక్కడో వద్దునైనా నా గూడూరు నియోజకవర్గంలో అస్తవ్యస్తంగా ఉన్న R&B రోడ్డుని గెలిచిన వెంటనే చేసిన గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి ధైర్యంగా చెప్తున్నా. ఈరోజు ఎన్ఆర్ఐజీఎస్ వర్కులు కోట్లకు జరుగుతున్నాయని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం ఈరోజు మేమందరం కూడా. అలాగే ప్రతి చెరువు కూడా మరమ్మతులు ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ జరుగుతున్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రానికి ఒక విజన్ ఉన్న లీడర్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ ఆత్మాహుతి దళాలం అని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈ రోజు ఈ క్యాడర్ తమాషా విషయం కాదు, ఇంతమంది వచ్చారంటే ఇది ఒక చరిత్ర, గూడూరులో ఒక చరిత్ర. సంవత్సరం రోజుల పరిపాలనలో ఇంతమంది ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఈ విధంగా వచ్చారంటే నిజంగా ఒక చరిత్ర.
నా అదృష్టం కూడా మీలాంటి వాళ్ళ సహాయ సహకారాలతో నేను శాసనసభ్యుడినైనా మీ అందరి ధర్మం ఏదన్నా అప్పుడప్పుడు కోపడేమన్నా మాట్లాడుంటే క్షమించమని చెప్పి వేదిక మీద నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా. వేదిక మీద కార్యకర్తలకి, నాయకులకి, మహిళా నాయకులకు కూడా క్షమాపణ తెలియజేస్తున్నా. కడుపు మండి మాట్లాడతాను తప్ప వేరే విధంగా ఉండదు. ఎందుకంటే మీకు సత్తా ఉంది, ఈరోజు నిరూపించారు. ఆ రోజు నేను మాట్లాడబోతే ఈరోజు నిరూపించారు మీరు. మొన్న మహిళా మీటింగ్ కూడా బ్రహ్మాండంగా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గూడూరులో జరిపించారు. మా మహిళా నాయకురాలు అందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కట్టిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. దాంట్లో ఖచ్చితంగా ఫ్లైఓవర్ బ్రిడ్జి మళ్ళీ డబ్బులు మంజూరు చేయించి కట్టిస్తామని చెప్పి కూడా గూడూరు ప్రజలకు నేను తెలియజేస్తున్నా. దాంట్లో రెండో మాటలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అందరూ అనుకుంటున్నారు ఏందయ్యా ఫ్లైఓవర్ బ్రిడ్జి, అట్లాగే 2 పూట్ల నీళ్లు ఇస్తామని చెప్పా. త్వరలో ఒక నెల 2 నెలల లోపల 2 పూట్ల కూడా టౌన్లో నీళ్లు ఇస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. దాంట్లో రెండో మాటలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా.